Hi hello welcome to Rudra News. Indian Premier League పద్దెనిమిదవ సీజన్ లో అన్ని జట్లు సగం మ్యాచ్లు ఆడేశాయి. ప్లే ఆఫ్ లో బెర్త్ దక్కాలంటే కనీసం ఎనిమిది మ్యాచ్లు విజయాలు వరించాలి. సన్ రైజర్స్ హైదరాబాద్ ఏడు మ్యాచ్ల్లో ఐదింట పరాజయాలు చవిచూసింది. రెండు విజయాలతో పాయింట్ల పట్టికలో తొమ్మిదో స్థానంలో నిలిచింది. లీగ్ దశలో సన్ రైజర్స్ మరో ఏడు మ్యాచ్లు ఆడాల్సి ఉంది. ఈ ఏడింటిలో సన్ రైజర్స్ కనీసం ఆరు విజయాలు సాధించాలి. సన్ రైజర్స్ టీమ్ మేనేజ్మెంట్ ప్రస్తుత వ్యూహం, ఆలోచనతో ఆరు విజయాలు సాధించడం కష్టమే అనిపిస్తోంది. అందుకు కారణం ఓపెనర్లు Abhishek Sharma, Travis Head పై ఆ జట్టు అతిగా ఆధారపడటమే అని తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ నుంచి Abhishek Sharma, ట్రావిస్ హెడ్లు ఇరవై రెండు మ్యాచ్ల్లో ఓపెనింగ్ చేశారు. అందులో పదకొండు మ్యాచ్ల్లో సన్ రైజర్స్ గెలుపొందగా పదకొండు మ్యాచ్ల్లో ఓటమి చవిచూసింది. విజయాలు సాధించిన మ్యాచ్లో అభిషేక్, హెడ్ పరుగుల వరద పారించారు. జట్టు స్కోరులో మూడింతల పరుగులు ఈ ఇద్దరే బాదారు. ఓవర్కు పద్నాలుగు పాయింట్ అరవై ఐదు పరుగులతో సగటున ఎనభై పాయింట్ ఒక పరుగులు పిండుకున్నారు. కానీ సన్ రైజర్స్ ఓడిన మ్యాచ్ల్లో ఈ ఇద్దరు దారుణంగా విఫలమయ్యారు. సగటు స్కోరు పద్నాలుగు పాయింట్ ఐదుకు పడిపోగా రన్ రేటు ఎనిమిది పాయింట్ డెబ్బై ఎనిమిదికి తగ్గింది. ఐపీఎల్ పద్దెనిమిదిలో రాయల్స్ తో మ్యాచ్ లో travis head పంతొమ్మిది బంతుల్లో నలభై ఐదు పరుగులు జోడించింది. ఇషాన్ కిషన్ శతకం ఆ మ్యాచ్ల్లో సన్ రైజర్స్ ను గట్టెక్కించింది. ఆ తర్వాత మ్యాచ్ల్లో వరుసగా పదిహేను, పదకొండు, నాలుగు, తొమ్మిది పరుగుల భాగస్వామ్యమే నమోదయ్యింది. పంజాబ్ కింగ్స్ పై మళ్లీ నూట డెబ్బై ఒక్క పరుగులతో మోత మోగించగా ముంబై ఇండియన్స్ పై యాభై తొమ్మిది పరుగులు జోడించారు. ఈ సీజన్లో సన్ రైజర్స్ నెగ్గిన మ్యాచ్ల్లో అభిషేక్, హెడ్ పదమూడు పాయింట్ తొంభై మూడు రన్ రేట్ తో జట్టు స్కోరులో నలభై శాతం పరుగులు బాదగా ఓడిన మ్యాచ్లో ఓవర్కు తొమ్మిది పరుగుల చొప్పున జట్టు స్కోరులో ఆరు పాయింట్ రెండు శాతం పరుగులే జోడించారు. గెలుపోటముల శాతం మరే జట్టుకు ఈ స్థాయిలో వ్యత్యాసం లేదు. విజయాల్లో ఓపెనర్లు సగటున డెబ్బై ఏడు పాయింట్ ఎనభై కాగా ఓటముల్లో పంతొమ్మిది పాయింట్ యాభై నాలుగు సగటు నమోదు కావడం గమనార్హం. ఆధునిక క్రికెట్లో డేటా అద్భుతాలు చేస్తోంది. అభిషేక్, travis head పై ఇతర జట్లు గట్టి ఫోకస్ పెట్టాయి. ఏ షాట్లకు అవుట్ అవుతున్నారు, ఎటువంటి బంతికి పేలవ షాట్స్ ఆడుతున్నారు, ఏ వ్యూహానికి పడిపోతున్నారనే రీసెర్చ్ గట్టిగా జరిగింది. సీజన్ తొలి మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ ఇరవై ఓవర్లో ముప్పై తొమ్మిది పాయింట్ యాభై ఆరు బాల్స్ ను షార్ట్ బాల్స్ ను సంధించింది. ఫలితంగా సన్ రైజర్స్ రికార్డు స్కోరు బాదింది. ఉప్పల్లోనే జరిగిన తర్వాత మ్యాచ్ల్లో లక్నో సూపర్ జైంట్స్ బౌలర్లు తెలివిగా బౌలింగ్ చేశారు.
ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో ఉప్పల్లో యార్కర్లపై రన్ రేట్ ఆరు పాయింట్ డెబ్బై నాలుగు మాత్రమే. దీంతో ఆ జట్టు ఎక్కువగా యార్కర్లు, ఫుల్ లెంగ్త్ బాల్ ని సంధించి సక్సెస్ అయ్యింది. మూడు వందలపై కన్నేసిన సన్ రైజర్స్ కనీసం రెండు వందల మార్కు తాకనీయలేదు. రిషబ్ పంత్ అమలు చేసిన ఫార్ములాని ఇతర జట్లు అనుసరించాయి. ఫలితంగా సన్ రైజర్స్ ఏడు మ్యాచ్ల్లో ఐదింట ఓడింది. వాంఖడేలో ముంబై ఇండియన్స్ పేసర్లు సైతం యార్కర్లు, ఫుల్ లెంగ్త్ బంతులతో సన్ రైజర్స్ బ్యాటర్లను ఇరకాటంలో పడేయడం చూశాం. ఎస్ఆర్హెచ్ సక్సెస్ లో abhishek sharma, travis head మెరుపులు కీలకం. ఆ ఇద్దరు ఆశించిన ఫామ్ లో లేరు. ప్రత్యర్థి జట్లు మెరుగైన ప్రణాళికలతో హైదరాబాద్ ఓపెనర్లను కట్టడి చేస్తున్నాయి. మరి ఈ సమయంలో సన్ రైజర్స్ మిడిల్ ఆర్డర్ మరింత బాధ్యత తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. పవర్ ప్లేలో గట్టి పునాది లేనిదే మిడిల్ ఆర్డర్ బ్యాటర్లు భారీ స్కోర్ కల సాధ్యం కాలేదు. మూడు వందల మెరుపులు సన్ రైజర్స్ కు ఇప్పుడు అవసరం లేదు. ఇరవై ఓవర్ల పాటు నిలకడగా బౌండరీలు బాదుతూ రెండు వందల ఇరవై నుంచి రెండు వందల ముప్పై పరుగులు చేస్తే చాలు. నితీష్ కుమార్ రెడ్డి, ఇషాన్ కిషన్, హెన్రిచ్ క్లాసెన్ సహా అనికేత్ వర్మలు స్థాయికి తగ్గ ప్రదర్శన చేయగలిగితే సన్ రైజర్స్ మళ్లీ వరుస విజయాలు సాధించవచ్చు. కానీ అందుకు సన్ రైజర్స్ ప్లాన్ బి అమలు చేసే ఆలోచన చేయాలి. మరి వేచి చూడాల్సిందే ఏం జరగనుందో. ఇలాంటి మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.